నల్గొండ పురపాలిక ఎలక్షన్స్లో భాగంగా మనం ఇరవై తొమ్మిదవ డివిజన్లో ఉన్నాము. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి అభిమన్యు శ్రీనివాస్ గారు బరిలో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తమ్మా.
చెప్పండి సార్, ఇక్కడ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
సమస్యలు ఉన్నాయి కాదు, సమస్యలతో కూడుకున్న ప్రాంతం ఇది.
Okay sir.
ప్రాంతాలు గీడ సమస్య ఉంది లేదనేది కాదు. మొట్టమొదటిగా ఉన్న మేజర్ సమస్య డ్రైనేజ్ సమస్య. టోటల్గా వార్డు మొత్తం మీద డ్రైనేజ్ సమస్య మేజర్గా ఉంది. తర్వాత వాటర్ ప్రాబ్లం. కామన్గా పబ్లిక్ కావాల్సిన ఈ రెండే, డ్రైనేజ్ ఒకటి, వాటర్ ఒకటి. ఈ మేజర్ ప్రాబ్లమ్సే తీర్చలే ఉన్నప్పుడు ఇక వార్డు గురించి మనం ఏం చెప్తాం? కాబట్టి నేను అందరికీ కూడా నా వార్డుకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఏం చెప్తున్నా అంటే, నేను గెలిచిన మూడు నెలల లోపనే పూర్తి స్థాయిలో డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణం చేస్తా. ఇది పెద్ద డ్రైనేజీ ఇక్కడ మోతికుంట నుంచి స్టార్ట్ అయ్యి మన చౌరస్తా హనుమంతు హోటల్ ధర వరకు ఈ పెద్ద డ్రైనేజీ ఉంది. ఇది పెద్ద ప్రాబ్లం. ఇది పెద్ద వరదలు వస్తాయి. వరదలు వచ్చినప్పుడు పిల్లలు గిన నడుచుకుంటూ కూడా అలా పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కాకుండా గూనలతోటి ఒక ఆరు ఫీట్ల గూనలతోటి కొత్త నిర్మాణం చేసి ఇక్కడ నుంచి హనుమంతు హోటల్ వరకు కొత్త ప్రతిపాదకన చేయాలన్న ఆలోచనతో ఉంది. అది కూడా గెలిచిన ఒక మూడు నాలుగు నెలల లోపలనే.
ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ అని ఉన్నాయి సార్? మీకు ఎలాంటి మేనిఫెస్టోతో వెళ్తున్నారు జనాల్లోకి?
మేనిఫెస్టో చాలా పెద్దగా ఉందండి. రేపు మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో నేను టోటల్గా మేనిఫెస్టో గురించి వాళ్ళకు వివరణగా వివరించే అవకాశం ఉంది. నేను చెప్తా దాని గురించి, మేనిఫెస్టో ఏ విధంగా చేయాలని. ముఖ్యంగా కమ్యూనిటీ హాల్ అనేది ఒకటి ప్రాబ్లం ఉంది. వాటర్ సమస్య మేజర్గా ఏంటంటే రాత్రి రెండు గంటల నుంచి ఐదు గంటల మధ్యలోనే ఇప్పడం జరుగుతుంది. దాదాపు ఇట్లా పది, ఇప్పుడు కాదు ఒక పది సంవత్సరాల నుంచి ఇదే వ్యవస్థ నడుస్తుంది. దాన్ని మార్పు చేయాలన్న ఒక ఉద్దేశంతోనే అది నేను గెలిచిన ఒక వారం రోజుల లోపలనే ఖచ్చితంగా అది morning five to seven eight మధ్యలో వాళ్ళకు నీళ్లు వచ్చే విధంగా చర్య తీసుకుంటానని తెలియజేస్తున్నాను.
ఇంకా సార్ గడప గడపకి వెళ్తున్నారు కదా, వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు మీకు?
సేమ్ ఇవే ప్రాబ్లమ్స్, వాళ్ళకి పెద్ద ప్రాబ్లమ్స్ ఏమో ఏడ చూడు డ్రైనేజీ వాటరు, డ్రైనేజీ వాటరు ఒకటి కమ్యూనిటీ హాల్ ఇది ఇలాంటివి ఉన్నాయి. కాకపోతే ఇంకా మౌలిక సదుపాయాల గురించి అవి ఏమేం చేయాలి ఏందనేది నా మేనిఫెస్టోలో నేను చెప్తా, వాళ్ళకి వివరించేసి పరిష్కారం.
ఇంకా ఇంకా ఎలాంటి మీరు సొంతంగా ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళకి?
మహిళల మేజర్గా ఏంటంటే కంప్లీట్ ఇదంతా ఎస్సీ సామాజిక వర్గం, మైనార్టీస్, టోటల్గా వీళ్ళతో కూడుకున్న సామాజిక వర్గమే ఎక్కువ శాతం ఇక్కడ ఉంది.
కార్పొరేషన్
మిగతా ఒక thirty percent non S Cs, non minorities. ఇక్కడ మేజర్గా ఏంటంటే మహిళలు అందరూ కూడా ఖాళీగానే ఉన్నారు. వాళ్ళ జీవనోపాధికై ఒక మినీ ఇండస్ట్రీ, ఏదైనా కుటీర పరిశ్రమ, ఇస్తరాకుల ఫ్యాక్టరీ అయితేనేమి, తర్వాత ఫ్యాక్టరీల తయారైతే కదా మసాలాలు అవి ఏదో సమ్ ఏదైతే వాళ్ళకు ఒకటి ఉపాధి కింద ఒక వంద నుంచి నూట యాభై మందికి ఉపాధి అవకాశం కల్పించే దిశగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.
సార్, ఇక్కడ యువతకు ఏం సందేశం ఇద్దాం అనుకో, వాళ్ళకి ఎలాంటి ఉపాధి కల్పిద్దాం అనుకుంటున్నారు?
యువతకు కూడా కొద్దిగా మనం ఉన్నాయి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాటిని తీసుకుపోయి యువతకు కూడా మేజర్గా ఏంటంటే స్కీమ్స్ గురించి ఎవరు కూడా సరిగా తెలియదు. ప్రతి ఒక్కళ్ళకు కూడా మన ఇదేది లోన్స్ రెండు లక్షల నుంచి పది లక్షల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా కొలట్రాల్ తీసుకోకుండా చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్కు స్కీమ్స్కు అర్హులైన యువతను ఎన్నిక చేసుకొని వారికి ఏ దేని మీద ఇంట్రెస్ట్ ఉందో దాని మీద శిక్షణ ఇప్పించి వాళ్ళకు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా వాళ్ళకు ఏర్పాటు చేసే విధంగా నేను ప్రయత్నం చేస్తాను.
కనీసం నలభై సంవత్సరాలు అయింది మేడం.
హ్మ్.
మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఇదే మోరి, దీని మీద సీల్ లేదు, ఏం లేదు. ఫుల్ దోమలు వస్తున్నాయి. అటు సైడ్ పోతే అటు మోరి ఉంది, ఆ మోతికుంటకాయ.
హ్మ్.
ఈ బజార్కి అసలు డ్రైనేజీ సిస్టమ్ కూడా సరిగ్గా లేదు. వాటర్ కూడా కొంచెం ప్రాబ్లమే ఉంది. ఒకరికి వస్తుంది, ఒకరికి రావట్లేదు. దోమల బెడద ఉంది.
హ్మ్.
మున్సిపాలిటీ చెత్త ఇట్లా తీస్తుండ్రు, ఈడ వేస్తున్నారు. అది ఎప్పటికో నాలుగు రోజులకి ఎత్తాలంటే మళ్ళీ పోయి అందులోనే పడేస్తుంది.
అవి హ్మ్.
మోరీలు జామ్ అయిపోతున్నాయి. మోరీలు కూడా సరిగ్గా సౌకర్యంగా పోతలేదు, ఫ్రెష్గా క్లీన్ అయిపోవట్లేవు.
హ్మ్. హ్మ్.
ఇది మురికి వాడలాగా ఉందండి.
మీకు ఈ పనులైతే ఈ పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఓటేద్దాం అనుకుంటున్నారా మరి? వాళ్ళు హామీ ఇస్తే చేద్దాం అనుకుంటున్నారా?
అవును మేడం, హామీ ఇస్తే చేస్తాము, వాళ్ళని గెలిపించుకొని వాళ్ళతోని పనులు చేయించుకుందాం అనుకుంటున్నాము.
హ్మ్. హుహు. మరి ఇంతకుముందు ప్రభుత్వాలు వాళ్ళు అడిగిర్రు.
వాళ్ళని కూడా అడిగినాం కానీ వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోలే.
హ్మ్. చేయలేరు.
ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అలా అడుగుతూనే ఉన్నాం మేడం, అయినా అవ్వట్లేదు. మరి ఇప్పుడన్నా అవుతాయా కావా అన్నది మా బాధ. గెలిపించుకొని చేయాలి.
మెయిన్ సమస్య అంటే డ్రైనేజ్ సమస్య.
డ్రైనేజీ సమస్య ఉంది, ఫుల్ దోమలు ఉన్నాయి అసలు.
హ్మ్. హ్మ్. ఇగ డ్రైనేజ్ వల్లనే వస్తాయి గదా దోమలు.
వస్తాయి.
ఓపెన్ ఉంది గదా!
కూలిపోయినప్పుడు వర్షం వచ్చినప్పుడు మొత్తం వాళ్ళ ఇళ్ళలో జ్వరపడుతుంది. ఇది మేజర్ ప్రాబ్లం. ఇది అక్కడ పెద్ద కుంట ఉంటుంది, ఎప్పుడు గండి పడేది అనుకో ఇదంతా మొత్తం కొట్టుకోపోద్ది, ఫ్లోటింగ్ ఇక్కడ వరకు వస్తుంది.
ఫ్లో వచ్చేస్తది.